Telugu AstroLife ఛానల్లోకి స్వాగతం. ఈ రోజుల్లో బయట నవ్వులు ఎక్కువగా ఉన్నాయి, లోపల మాత్రం పోటీలు, నరఘోష, ప్లాన్లు, మోసాలు పెరుగుతున్నాయి. గొడవ పడకుండా కొంతమంది మనుషులు మన జీవితాన్ని కిందకి లాగడానికి ట్రై చేస్తారు. ఇలాంటి టైంలో బలం అంటే అరవడం కాదు, తెలివిగా నడవడం. ఇప్పుడు ఈ వీడియోలో కన్యా రాశిలో పుట్టిన వారు గొడవ పడకుండా, మాటల యుద్ధంలోకి దిగకుండా శత్రువుల ఆటల్ని ఎలా తిప్పికొట్టాలో, ఎలా నిశ్శబ్దంగానే గెలవాలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశిలో పుట్టిన వారు గొడవలు, అరుపులు, ఎదుటి వారిని తక్కువ చేసే మాటలు ఇవన్నీ లేకుండానే శత్రువులను ఓడించే మొదటి బలమైన మార్గం నిశ్శబ్దం. ఇది బలహీనత కాదు, ఇది మీ అసలైన ఆయుధం. ఎందుకంటే ఈ రోజుల్లో మన చుట్టూ డబ్బు కోసం మోసాలు, మాటలతో ఉచ్చులు, నరఘోష, కావాలని రెచ్చగొట్టే ప్రవర్తనలు చాలా పెరిగాయి. ఇలాంటి టైంలో మీరు వెంటనే స్పందిస్తే, కోపంగా మాట్లాడితే, మీ ప్లాన్లు, మీ బాధలు, మీ ఆలోచనలు బయట పెడితే మీకే నష్టం. కానీ మీరు సైలెంట్గా ఉంటే, గమనిస్తూ ఉంటే, అవసరం లేని చోట నోరు మూసుకుంటే ఎదుటివాడు అసలు ఆటోమేటిక్గా బలహీనుడు అవుతాడు. ఎందుకంటే మీ గురించి సమాచారం లేకపోతే, మీ లోపలి కదలికలు తెలియకపోతే, మీ నిర్ణయాలు అర్థం కాకపోతే మిమ్మల్ని టార్గెట్ చేయడం ఎవరికైనా కష్టం. చాలామంది శత్రువులు గొడవతో కాదు, మాటలతో కాదు, భావోద్వేగాలతో రెచ్చగొట్టే ప్రయత్నాలతో మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. మీరు స్పందించిన క్షణమే వాళ్లకు పవర్ వస్తుంది. మీరు నిశ్శబ్దంగా ఉన్న క్షణమే వాళ్ళ ఆట విఫలం అవుతుంది. ఈ నిశ్శబ్దం మీలో ఒక లోపలి స్ట్రెంగ్త్ని పెంచుతుంది. ఎవరు మీ వెనుక ఏమంటున్నారు, ఎవరు పైకి నవ్వుతున్నారు, లోపల కుట్రలు చేస్తున్నారు, ఎవరు మీ డబ్బు విషయంలో, పని విషయంలో, పేరు విషయంలో ఈర్ష్యతో ఉన్నారు, ఇవన్నీ మీ మాటల కన్నా వారి ప్రవర్తన ద్వారానే స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. అప్పటికి మీరు గొడవ పడాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే మీరు ముందే ఒక అడుగు ముందుంటారు. ఈ నిశ్శబ్దంలో ఒక పవర్ ఉంది. అది మీ ఎనర్జీని వృధా కాకుండా కాపాడుతుంది, మీ మనసును కూల్గా ఉంచుతుంది, మీ నిర్ణయాలను క్లియర్గా చేస్తుంది. ముఖ్యంగా మోసాలు, స్కామ్ల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా మోసాలు మన మాటల నుంచే మొదలవుతాయి. నాకు ఇదే ప్రాబ్లం, నేను ఇలా ఆలోచిస్తున్నా, నేను ఇంత సంపాదిస్తున్నా, నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతున్నా అన్న ప్రతి మాట ఎక్కడో ఒకరి చెవిలో పడుతుంది. అక్కడే కథ మొదలవుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ ప్లాన్లు మీ దగ్గరే ఉంటాయి, మీ స్ట్రెంగ్త్ మీలోనే పెరుగుతుంది, మీ ఎదుగుదల సైలెంట్గా జరుగుతుంది. అదే ఎదుటి వాళ్ళకి ఎక్కువగా మంట. గొడవలో మీరు గెలిచినా ఓడినా ఎనర్జీ పోతుంది. నిశ్శబ్దంతో మీరు ఎదిగితే మీరు గెలిచినట్టే. ఈ నిశ్శబ్దాన్ని ఇంకా శక్తివంతంగా మార్చుకోవాలంటే రోజు మనసులో ఒక చిన్న అలవాటు పెట్టుకోండి. ఉదయం లేచిన వెంటనే లేదా రాత్రి నిద్రకి ముందు రెండు నిమిషాలు అయినా ఏ దైవనామం మీకు దగ్గరగా అనిపిస్తుందో అది మెల్లగా మనసులో జపించండి. దీపం ముందు కూర్చొని ఏమి అడగకుండా కేవలం మీ మనసును సైలెంట్గా ఉంచే ప్రయత్నం చేయండి.
ఇది బయట యుద్ధాల నుంచి కాదు, లోపల యుద్ధాల నుంచి మిమ్మల్ని గెలిపిస్తుంది. లోపల శాంతి ఉంటే బయట శత్రువులు ఆటోమేటిక్గా చిన్నవాళ్ళు అవుతారు, గుర్తుంచుకోండి. మీరు మాట్లాడకుండా ఎదుగుతున్నప్పుడు, నవ్వకుండా గెలుస్తున్నప్పుడు, అరవకుండా ముందుకెళ్తున్నప్పుడు అదే మీ శత్రువులకు అతి పెద్ద ఓటమి. కన్యా రాశిలో పుట్టిన వారు గొడవ పడకుండా శత్రువులను ఓడించే రెండో బలమైన మార్గం సమాచారంపై నియంత్రణ. ఈ రోజుల్లో చాలా యుద్ధాలు చేతులతో కాదు, మాటలతో కాదు, డేటాతో తెలిసిన విషయాలతోనే జరుగుతున్నాయి. ఎవరికి మీ నిజమైన పరిస్థితి, మీ ప్లాన్లు, మీ బలహీనతలు, మీ తదుపరి అడుగులు ఏమిటో తెలియనంత వరకు మీరు ఆటోమేటిక్గా స్ట్రాంగ్ పొజిషన్లో ఉంటారు. కానీ మనసు తెరిచి ఎక్కువగా మాట్లాడడం, ప్రతి ఒక్కరితో ప్రతి విషయం షేర్ చేయడం, మీ డబ్బు ప్లాన్లు, పని మార్పులు, సమస్యలు, సంబంధాలు, గందరగోళాలు అందరికీ చెప్పడం మొదలు పెడితే అక్కడి నుంచే శత్రువులకు ఆయుధాలు అందించినట్టే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ మంచికే వినరు. కొందరు ఆసక్తితో వింటారు, కొందరు పోల్చుకోవడానికి వింటారు, కొందరు అవకాశాల కోసం వింటారు, కొందరు నరఘోష కోసం వింటారు. ఇలాంటి టైంలో మీ గురించి మీరు చెప్పే ప్రతి మాట మీ మీదే తిరగొచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ దశలో మీకు చాలా అవసరమైన అలవాటు ఏంటంటే మీ జీవితాన్ని రెండు వృత్తులుగా చూడడం. ఒకటి బయట ప్రపంచం కోసం, అక్కడ మీరు అవసరమైనంత మాత్రమే చెప్పాలి, అవసరమైనంత మాత్రమే చూపాలి, అవసరమైనంత మాత్రమే స్పందించాలి. రెండోది వృత్తం, మీ అసలైన ప్రపంచం ఇక్కడే. అసలైన ప్రపంచం అక్కడ మీ ప్లాన్లు, మీ భయాలు, మీ లక్ష్యాలు, మీ డబ్బు కదలికలు, మీ నిర్ణయాలన్నీ చాలా కొద్ది మందికే లేదా పూర్తిగా మీకే పరిమితం కావాలి. ఈ రెండో వృత్తం ఎంత చిన్నదైతే మీ రక్షణ అంత బలంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది శత్రువులు బయటకు శత్రువుల్లా కనిపించరు, నవ్వుతారు, మెచ్చుకుంటారు, సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తారు. కానీ మీ లోపల విషయాలు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళ ప్రవర్తన మారుతుంది. మీ మాటలనే తిప్పుతారు, మీ నిర్ణయాలనే వాడుకుంటారు, మీ బలహీనతలనే దెబ్బగా మారుస్తారు. మీరు సమాచారం మీద కంట్రోల్ పెట్టిన రోజు నుంచి ఇది చాలా వరకు ఆగిపోతుంది. ప్రత్యేకంగా ఈ రోజుల్లో డబ్బు ఇన్వెస్ట్మెంట్, కొత్త పనులు, సైడ్ ఇన్కమ్, పార్ట్నర్షిప్స్, ఆన్లైన్ అవకాశాలు ఇవన్నీ ఎక్కువగా తిరుగుతున్న టైంలో ఎవరు అడిగినా చెప్పేయాలి అన్న మనస్తత్వం మీకు చాలా ప్రమాదకరం. ఎందుకంటే చాలా మోసాలు ముందే మీ మాటల నుంచే తయారు చేసుకుంటాయి. మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత అప్పు ఉంది, ఎక్కడ ఇరుక్కున్నారు, ఏమి కావాలి, ఏమి ఆశిస్తున్నారు అన్నది ఎవరికైనా స్పష్టమైతే వాళ్లకు మిమ్మల్ని మేనేజ్ చేయడం చాలా ఈజీ. అందుకే మీ ప్లాన్లు పూర్తయ్యే వరకు ప్లాన్లుగా కాకుండా ప్రయత్నాలుగానే ఉంచండి. మీ విజయాలు బయటపడే వరకు విజయాలుగా కాకుండా ప్రాసెస్గానే ఉంచండి. మీ బాధలు తీరే వరకు బాధలుగా కాకుండా నిశ్శబ్దంగానే ఉంచండి. ఇది మోసం కాదు, ఇది రక్షణ. ఇది భయం కాదు, ఇది తెలివి. ఈ అలవాటు మీలో ఒక లోపల స్టెబిలిటీని పెంచుతుంది. ఎవరు ఏమనుకుంటారు అన్న టెన్షన్ తగ్గుతుంది. ఎవరు ఏమి అడుగుతారు అన్న భయం పోతుంది. మీ దారిలో మీరు సైలెంట్గా ముందుకు వెళ్ళగలుగుతారు. అలా వెళ్ళినప్పుడు శత్రువులు గొడవ పెట్టుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళకు మీ మీద వాడుకునే మాట ఉండదు, మీ మీద తిరిగేసే సమాచారం ఉండదు. అప్పుడు మీ ఎదుగుదలే మీ సమాధానం అవుతుంది. మీ నిశ్శబ్దం మీ విజయం అవుతుంది, ప్రతీకారం అవుతుంది. కన్యారాశిలో పుట్టిన వారు గొడవ పడకుండా శత్రువులను ఓడించే మూడో బలమైన మార్గం రియాక్షన్ కంట్రోల్. చాలా యుద్ధాలు నిజానికి బయట వాళ్ళు మొదలు పెట్టరు, మన రియాక్షన్తోనే మొదలవుతాయి. ఎవరో చిన్న మాట అన్నారు, చిన్న పని చేశారు, చిన్న అవమానం చేశారు, అంతే. వెంటనే మన మనసులో తుఫాను అదే కోపంగా మారుతుంది, అదే మాటలుగా బయటకు వస్తుంది, అదే గొడవగా మారుతుంది. ఇక్కడే శత్రువులు గెలుస్తారు. ఎందుకంటే వాళ్లకు కావాల్సింది మీరు మారడం కాదు, మీరు కంట్రోల్ తప్పడం. మీరు కోపపడితే, మీరు బాధపడితే, మీరు రియాక్ట్ అయితే వాళ్ళ పని అయిపోయినట్టే. కన్యారాశి వారి బలం ఏంటి అంటే లోపల చాలా గమనించే శక్తి ఉంటుంది, పరిస్థితిని చదివే బుద్ధి ఉంటుంది, సూక్ష్మంగా అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుంది. కానీ అదే సమయంలో మాటలతో త్వరగా గాయపడే సెన్సిటివిటీ కూడా ఉంటుంది. అందుకే చిన్న మాట కూడా మీ మనసులో పెద్దగా తిరుగుతుంది. ఇలాంటి టైంలో మీకు అసలైన ఆయుధం ఏంటంటే వెంటనే స్పందించకుండా ఒక అడుగు వెనక్కి వేయడం. ఎవరో రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే వెంటనే సమాధానం ఇవ్వకండి. ఎవరో అవమానించేలా ప్రవర్తిస్తే వెంటనే క్లారిఫై చేయడానికి పరిగెత్తకండి. ఎవరో తప్పుగా చూపించాలనుకుంటే వెంటనే మీరు డిఫెండ్ చేసుకోకండి. మొదట గమనించండి, వాళ్ళ మాట వెనుక ఉద్దేశం ఏంటి, వాళ్ళు నిజంగా నిజం తెలుసుకోవాలనుకుంటున్నారా, లేక వాళ్ళు సమస్య పరిష్కరించడానికి కాదు మీ రియాక్షన్ కోసం చూస్తున్నారు. మీ రియాక్షన్ వస్తేనే వాళ్లకు ఎనర్జీ, మీ రియాక్షన్ వస్తేనే వాళ్లకు సంతృప్తి. మీరు సైలెంట్గా ఉంటే, మీరు కూల్గా ఉంటే, మీరు నార్మల్గా ముందుకు వెళితే వాళ్ళ ఆట ఆగిపోతుంది. అందుకే ఈ దశలో మీరు ప్రాక్టీస్ చేయాల్సిన అలవాటు ఏంటంటే, ఇది నిజంగా స్పందించాల్సిన విషయం ఏనా అని మీలో అడగడం. చాలా విషయాలు స్పందించాల్సినవి కావు, వదిలేయాల్సినవి, పట్టించుకోవాల్సినవి టైంలోనే బయటపడేవి. మీరు ప్రతి మాటకి స్పందించడం మానేసి రోజు నుంచే మీ జీవితంలో గొడవలు తగ్గుతాయి. మీరు ప్రతి మాటకి స్పందించడం మానేసిన రోజు నుంచే మీ జీవితంలో గొడవలు తగ్గుతాయి. మీ మనసులో శాంతి పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ మనుషుల ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే వాళ్లకు మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ రావడం ఆగిపోతుంది. కన్యా రాశి వారికి ఇది చాలా పవర్ఫుల్ మార్గం. మీరు మాట్లాడకపోవడం బలహీనత కాదు, మీరు స్పందించకపోవడం ఓడిపోవడం కాదు.
మీరు మీ శక్తిని వృధా చేయకపోవడం. నిజంగా అవసరమైన చోట మాట్లాడితే మీ మాటకు విలువ ఉంటుంది. నిజంగా అవసరమైన పోరాటమే చేస్తే మీ శక్తి నిలుస్తుంది. మిగతా చోట్ల మీరు మౌనంగా, స్థిరంగా మీ దారిలో మీరు వెళ్ళిపోతే అదే శత్రువులకు పెద్ద శిక్ష. ఎందుకంటే వాళ్ళు కోరుకున్న యుద్ధం మీ నుంచే రాదు. వాళ్ళు కోరుకున్న నరఘోషకి మీరు ఇంధనం ఇవ్వరు. అప్పుడు వాళ్లే అలసిపోతారు, వాళ్లే వెనక్కి తగ్గుతారు. గొడవ లేకుండానే మీరు గెలిచినట్టే. కన్యా రాశిలో పుట్టిన వారు గొడవ పడకుండా శత్రువులను ఓడించే నాలుగో బలమైన మార్గం సైలెంట్గా మీ స్థాయిని పెంచుకోవడం. చాలామంది ఒక అలవాటు ఉంటుంది, ఎదుటివాడు తక్కువ చేసి మాట్లాడితే, వెక్కిరిస్తే, పనికిరావని చూపిస్తే వెంటనే అదే స్థాయిలో రుజువు చేయాలని, వాదించాలని, గొడవ పడాలని. ఇక్కడే కన్యారాశి వారు ఒక పెద్ద తప్పు చేస్తారు. మీరు గొడవలో దిగితే మీరు వాళ్ళ స్థాయికి దిగినట్టే, మీ ఎనర్జీ వాళ్ళ డ్రామాలో కలిసిపోయినట్టే, వాళ్ళు కోరుకున్న ఫోకస్ వాళ్లకు ఇచ్చినట్టే. నిజానికి శత్రువులను ఓడించే అత్యంత బలహీనమైన మార్గం ఏంటంటే వాళ్ళతో పోటీ పడడం కాదు, మీతో మీరు పోటీ పడడం. వాళ్ళు మీ మిమ్మల్ని తగ్గించాలనుకుంటే మీరు మీ స్థాయిని పెంచుకోవడం, వాళ్ళు మీ మీద మాట్లాడితే మీరు మీ పనిలో మాట్లాడడం, వాళ్ళు మీ బలహీనతలు వెతికితే మీరు మీ స్కిల్స్ బలపరుచుకోవడం. కన్యరాశి వారి సహజ బలం ఏంటంటే డీటెయిల్గా ఆలోచించడం, క్రమంగా ఎదగడం, నిశ్శబ్దంగా కానీ స్ట్రాంగ్గా పనిచేయడం. ఈ దశలో ఎవరు మీకు వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరు మిమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారో వాళ్లకు సమాధానం మాటల్లో ఇవ్వాల్సిన పని లేదు. మీ మార్పుతో ఇవ్వాలి, మీ డిసిప్లిన్తో ఇవ్వాలి, మీ గ్రోత్తో ఇవ్వాలి, మీ స్థిరత్వంతో ఇవ్వాలి. మీరు రోజు కొంచెం కొంచెంగా మీ జీవితాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ వెళితే ఒకరోజు వాళ్లే ఆశ్చర్యపోతారు. అదే మీ గెలుపు. ఎందుకంటే మీరు గొడవ పడలేదు, మీ పేరు చెడగొట్టలేదు, మీ మనసు పాడు చేసుకోలేదు, కానీ వాళ్ళు ఊహించని స్థాయికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక నిజం గుర్తుంచుకోవాలి, శత్రువులు ఎక్కువగా మీ మాటల వల్ల బాధపడరు, మీ ఎదుగుదల వల్ల కాలిపోతారు. మీరు సైలెంట్గా స్టేబుల్ అవుతుంటే, మీ లైఫ్ క్లియర్ అవుతుంటే, మీ పనిలో గుర్తింపు వస్తుంటే, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంటే వాళ్ళ లోపల యుద్ధం మొదలవుతుంది. అప్పుడు వాళ్ళు మీ మీద మాట్లాడడం మానేస్తారు. ఎందుకంటే మాట్లాడినా ఉపయోగం ఉండదని వాళ్ళకి అర్థమవుతుంది. కన్యారాశి వారికి ఈ మార్గం చాలా సహజమైనది. మీరు గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీరు అరవాల్సిన అవసరం లేదు, మీరు వాదించాల్సిన అవసరం లేదు. మీ జీవితం మెల్లగా మారుతూ ఉంటే చాలు. అది మీ అతిపెద్ద సమాధానం. అదే గొడవ లేకుండా గెలిచే మార్గం. కన్యారాశిలో పుట్టిన వారు గొడవ పడకుండా శత్రువులను ఓడించే ఐదో మార్గం చాలా కీలకమైన మార్గం, మీ మనసును శత్రువుల నుంచి విడిపించుకోవటం. చాలామంది ఒక పెద్ద తప్పు చేస్తారు. శత్రువు బయట ఉన్నాడనుకుంటారు. నిజానికి శత్రువు బయట ఉన్న మనిషి కన్నా మనసులో తిరుగుతున్న ఆ మనిషి ఎవరో కారు. మీ చెడు చేశారు, మాట్లాడారు, మోసం చేశారు అంటే విషయం అక్కడితో అయిపోయింది. కానీ మీరు రోజు అదే గుర్తుంచుకుంటూ అదే ఆలోచిస్తూ అతడు ఇలా అన్నాడు, ఆమె ఇలా చేసింది అని మీ మనసులో సినిమాలా అప్లై చేసుకుంటూ ఉంటే అప్పటి నుంచి మీరు మీ శత్రువుకి పని చేస్తున్నారు. ఎందుకంటే మీరు మీ శక్తిని, మీ ప్రశాంతతను, మీ సమయాన్ని, మీ దృష్టిని వాళ్ళకి ఇస్తున్నారు. Kanya రాశి వారు ఎక్కువగా ఇక్కడే ఓడిపోతారు. బయటకి గొడవ పడరు, కానీ లోపల మాత్రం అదే మాట, అదే ముఖం, అదే సంఘటన మళ్ళీ మళ్ళీ తిరుగుతుంది. దాంతో నిద్రపోతుంది, ఫోకస్ పోతుంది, ఆనందం తగ్గుతుంది, మనసు బరువెక్కుతుంది. శత్రువుకు కావాల్సింది ఇదే, మీ ప్రశాంతత పోవడం. అందుకే గొడవ లేకుండా గెలవాలంటే మొదటగా చేయాల్సింది ఏంటంటే మీ మనసులో వాళ్ళకి ఇచ్చిన సీటును ఖాళీ చేయటం. వాళ్ళ గురించి ఆలోచన వచ్చిన ప్రతిసారి ఉద్దేశపూర్వకంగా దాన్ని ఆపడం. మీ ఫోకస్ని మీ పని మీద, మీ లక్ష్యాల మీద, మీ ఆరోగ్యం మీద, మీ ఎదుగుదల మీదకి తిప్పడం. ఇదే ఒక రోజుతో జరిగే పని కాదు, కానీ ఇది మొదలైతే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు మొదలవుతుంది. ఎందుకంటే మీ శత్రువులు మిమ్మల్ని బయటకు ఓడించలేకపోయినా లోపల గెలుస్తున్నారు. మీరు వాళ్ళని మీ మనసులో నుంచి బయటకు పంపిన రోజు నుంచే వాళ్ళకి అసలైన ఓటమి మొదలవుతుంది. ఇంకొక లోతైన నిజం ఏంటంటే, మీరు ఎవరిని మర్చిపోతే వాళ్ళు ఓడిపోతారు. మీరు ఎవరిని మీద స్పందించకపోతే వాళ్ళు బలహీనపడతారు. మీరు ఎవరిని మీ జీవితంలో ప్రాధాన్యం నుంచి తీసేస్తే వాళ్ళకి శక్తి తుడిచిపోతుంది. Kanya రాశి వారికి ఇది చాలా పవర్ఫుల్ మార్గం. మీరు సహజంగా లోతుగా ఆలోచించేవారు కాబట్టి మీ ఆలోచనల్ని మీరు డిసిప్లిన్లో పెట్టగలిగితే మీ మనసు మీ అతి పెద్ద ఆయుధంగా మారుతుంది. అప్పుడు ఎవరు మీ మీద ఏమన్నా ఏం చేసినా అది మీ జీవితాన్ని కంట్రోల్ చేయదు. మీరు మీ జీవితాన్ని మీరు కంట్రోల్ చేస్తారు. అదే నిజమైన గెలుపు. అదే గొడవ లేకుండా శత్రువులను ఓడించే చివరి మరియు అతి బలమైన మార్గం. ఇలా Kanya రాశిలో పుట్టిన వారు గొడవ పడకుండా, మాటల యుద్ధాల్లో దిగకుండా నిశ్శబ్దంగానే శత్రువులను ఎలా బలహీనలను చేయగలగాలో ఈ ఐదు ముఖ్యమైన మార్గాలు తెలుసుకున్నారు కదా. గుర్తుంచుకోండి, నిజమైన విజయం అరవడంలో కాదు, ప్రతీకారం తీర్చుకోవడంలో కాదు, ఎదుటి వాడిని కూల్చడంలో కాదు, మీ జీవితాన్ని మీరు పైకి తీసుకెళ్లడంలో ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఎదుగుతున్నప్పుడు, మీ పనిలో మీరు ఫోకస్గా మారుతున్నప్పుడు, మీ విలువ మీరే పెంచుకుంటున్నప్పుడు, అప్పుడు మీ శత్రువులు ఆటోమేటిక్గా ఓడిపోతారు. ఎందుకంటే మీరు వాళ్ళ స్థాయి నుంచి బయటకు వచ్చేశారు. ఈ వీడియో మీ మనసుకు కనెక్ట్ అయి ఉంటే లైక్ చేయండి. మీ జీవితంలో ఉన్న Kanya రాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లోతైన రాశి విశ్లేషణలు, మనసు బలం పెంచే వీడియోల కోసం మా తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.